Pregnancy plan చేసుకుంటున్నారా? Pregnancy Plan చేసుకుంటున్నప్పుడు ఎందుకు ప్రెగ్నెన్సీ కలగట్లేదు, ఎందుకు మిగతా వాళ్ళందరికీ మంచిగా జరుగుతుంది, చక్కగా వాళ్ళకి నార్మల్గా ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి, నాకెందుకు రావట్లేదు ప్రెగ్నెన్సీ, ఎందుకు నాకు ఏ రకంగా వేరే వాళ్ళకన్నా సపరేట్గా డిఫరెంట్గా ఉన్నాము, ఇట్లా చాలా ఆందోళన పడిపోతూ ఉంటారు ఎక్కువగా. సో ఇటువంటప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రావట్లేదు, కష్టతరంగా ఉంది, ఎవరికైనా చెప్పాలి అన్నా ఏమని చెప్తాము, అందరూ అడుగుతున్నారు, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మనకి ముఖ్యంగా మనకి అందుబాటులోకి వచ్చే విషయం చాలా మంచిది కౌన్సిలింగ్. సో ఫర్టిలిటీకి మీరు వస్తున్నప్పుడు, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వస్తున్నప్పుడు జనరల్గా రెండు రకాల కౌన్సిలింగ్ ఉంటుంది. ఒకటి ఫైనాన్షియల్ కౌన్సిలింగ్, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. రెండోది మనకి చాలా ముఖ్యమైనది ప్రొసీజరు, ప్రాసెస్, ఎందుకు మీకు ఈ ట్రీట్మెంట్స్ అవసరం పడుతుంది, ఏ రకంగా అసలు ఈ సంతానలేమి సమస్య కారణం ఏంటి, మీ దగ్గర పాయింట్ ఏంటి, ఎందువల్ల మీలో ఏంటి ఆ బ్లాకింగ్ ఫ్యాక్టర్, ఎందుకు మీకు అందరిలాగా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఎక్కడ అడ్డంకులు ఉన్నాయి అనేవి ఐడెంటిఫై చేసి మీకు ఆ ప్రాసెస్ వర్కప్ అంతా ఎట్లా జరుగుతుంది, ఎంత టైం లైన్ ఉంటుంది, ఎన్ని రోజులు ట్రీట్మెంట్ కావాలి, ఎన్ని రోజులు హాస్పిటల్కి రావాల్సి వస్తుంది, ఏ రకమైన మెడికేషన్స్ అవసరం అవుతుంది, ఈ మెడికేషన్స్ యొక్క ఖర్చు ఏ రకంగా ఉంటుంది, ఇవి ఎన్ని రోజులు తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలి, ఇదంతా కూడా మనకి కౌన్సిలింగ్లో భాగంగా చెప్తూ ఉంటాం. సో కౌన్సిలింగ్ మీరు అటెండ్ అయినప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ కూడా ఈ ఫర్టిలిటీ కౌన్సిలింగ్ అనేది చేయించుకుంటున్నప్పుడు ఆ ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. ఎక్కడ మనకు బ్లాక్ ఉంది, ఎట్లా మనం దాన్ని ఆ హర్డిల్ని మనం దాటి ముందుకు వెళ్ళగలుగుతాం చక్కగా ప్రెగ్నెన్సీ రావటానికి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఒక్కళ్ళకే ఈ సమస్య లేదు, ఎంతో మందికి ప్రెగ్నెన్సీస్ వచ్చినాయి, ఈ ట్రీట్మెంట్కి కొంచెం అడ్డంకులు ఏర్పడినా ఎక్కడో కొంతమందికి సింపుల్ బ్లాక్ ఉంటుంది, అంటే చిన్నది సింపుల్గా కొన్నిసార్లు కొంతమంది కరెక్ట్గా చేస్తున్నాం అనుకుంటారు, కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయ్యే రోజు భార్యాభర్త కలవటం మిస్ అయిపోతూ ఉంటారు, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, లేదా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తారు. సో ఆ టైమింగ్ ఆఫ్ ఇంటర్కోర్స్ ఎంత ఇంపార్టెంట్, ఇటువంటి అన్నీ కూడా కౌన్సిలింగ్లో చెప్తూ ఉంటాము. ఈ రకంగా మీకు ఆ సింపుల్ బ్లాక్స్ నుంచి మేజర్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, ఇదివరకు ఇంత అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ మనకి అందుబాటులో లేవు. ఇప్పుడు మనకున్న అడ్వాన్సెస్ వలన, మనకు అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్స్ వల్ల ఎంత మంచి సక్సెస్ రేట్ ఇవ్వగలుగుతున్నాము, అవి ఏ రకంగా తీసుకోవచ్చు, మీకు ఎట్లా అవి అప్రోచబుల్గా ఉంటవి, ఇవన్నీ కూడా మనకి కౌన్సిలింగ్లో డిస్కస్ చేసుకోవటానికి అవకాశం ఉంది. అట్లానే సింపుల్ ట్రీట్మెంట్స్తో కన్సీవ్ అయిన వాళ్ళు, డిఫికల్టీస్ ఉండి హయ్యర్ అండ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తో కన్సీవ్ అయిన వాళ్ళు, వీళ్ళందరి సక్సెస్ స్టోరీస్ కూడా మీరు వినటం జరుగుతుంది. సో జనరల్గా ఏమవుతుందంటే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఒక 1 ఇయర్ వరకు ట్రై చేశాము రావట్లేదు ప్రెగ్నెన్సీ అనగానే సడన్గా ఒక రకమైన స్ట్రెస్, ఆందోళన స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది ఆ ఆందోళనని ఓవర్కమ్ చేయటానికి సర్లే ఇంకొక 1 ఇయర్ ఆగుదాం, లేదా మా మదర్కి కొద్దిగా లేట్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, మా ఇంట్లో కూడా కొంతమందికి ఎవరికో 4 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది, అట్లా సమాధాన పరుచుకుని డిలే చేసుకుంటూ ఉంటారు. నా యొక్క ఉద్దేశం ఈ వీడియోస్ ద్వారా నేను చేసే ప్రయత్నంలో ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ మీద అవగాహన కలిగినప్పుడు, లేదా ఒక 1 ఇయర్ ఎటువంటి ప్రాబ్లం లేదు, ట్యూబ్స్లో సమస్య లేదు, ఇద్దరు కలుస్తున్నారు చక్కగా, పీరియడ్స్ రెగ్యులర్గా వస్తుంది, కౌంట్స్ బాగున్నాయి, ఏ సమస్య లేదు, 1 ఇయర్ వరకు ట్రై చేస్తే రావట్లేదు ప్రెగ్నెన్సీ, ఆలస్యం చేయకుండా వెంటనే మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసినప్పుడు మీకు ఈ కౌన్సిలింగ్ సెషన్లో మీకు ఈ వివరణ అంతా కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఆ స్ట్రెస్, యాంగ్జైటీ, ఆందోళన, భయం, మనకేముందో ప్రాబ్లం అనే భయం, వీటన్నిటి నుంచి కూడా చక్కగా ఈజీగా బయటకు రావటానికి అవకాశం ఉంది. ఈ రకంగా మాకు జనరల్గా అన్ని యూజువల్గా ఫర్టిలిటీ సెంటర్స్లో మా దగ్గర ఫర్టిలిటీ కౌన్సిలర్ అనే వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. సో ఈ ప్రాసెస్ అంతా అంటే ట్రీట్మెంట్ ఏంటి, మీకున్న కండిషన్ ఏంటి, దానికి ఎట్లా ట్రీట్మెంట్, ఇవన్నీ మనం చెప్పిన తర్వాత దాన్ని ఇన్ డీటెయిల్గా మీ ఫ్రెండ్ లాగా, మీ ఫ్యామిలీ మెంబర్ లాగా మీకు ఆ ప్రాసెస్ అంతా కూడా డీటెయిల్గా విడమర్చి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఆ రకంగా ఫర్టిలిటీ కౌన్సిలర్స్ చాలా వరకు హెల్ప్ అవుతారు. నేను Dr. Sujatha Vellanki, fertility specialist. ఈ వీడియో ద్వారా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, సంతానం కలగటానికి, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావటానికి ఎటువంటి సమస్యలు ఉంటే వాటిని ఎలా అధిగమించవచ్చు, and I'm looking at creating hope and awareness, అర్లీగా ట్రీట్మెంట్స్కి రావటానికి అవేర్నెస్కి ఈ ఛానల్ రన్ చేయటం జరుగుతుంది. If you are watching till now and you have not subscribe, please subscribe for the channel. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన నా ఈ యొక్క జర్నీ ఆఫ్ ప్రొవైడింగ్ అవేర్నెస్, అందరికీ హెల్ప్ చేసే జర్నీలో మీ వంతు సహకారం నాకు చేసిన వాళ్ళు అవుతారు. Thank you very much for watching.